రాజధాని అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఐదు కోట్ల మంది ప్రజలు నా రాజధాని అమరావతిని గర్వంగా చెప్పుకునేలా నిర్మిస్తామని వెల్లడించారు. కొత్త రాజధానిని ప్రారంభించేందుకు మూడేళ్ల తర్వాత మళ్ళీ మీరే రావాలంటూ ప్రధాని నరేంద్ర మోడీని కోరారు. గత ప్రభుత్వం ఐదేళ్ల పాటు అమరావతిని పూర్తిగా విధ్వంసం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏకపక్షంగా వచ్చిన ప్రజా తీర్పుతో అమరావతి మళ్లీ ఊపిరి పోసుకుంది. గత పది నెలల్లో సవాళ్లు అధిగమించాం. కేంద్ర ప్రభుత్వ సహకారం, ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులతో అమరావతి నిర్మాణాన్ని పట్టాలెక్కించాం. ఈ ఒక్కరోజే నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల డెబ్బై నాలుగు పనులు శంకుస్థాపన చేశాము అని పేర్కొన్నారు. అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభోత్సవ సభలో చంద్రబాబు ఉత్తేజంగా ప్రసంగించారు. మేము అధికారం చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అగమ్యగోచరంగా ఉంది. వెంటిలేటర్ పైన ఉన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కేంద్ర ప్రభుత్వం, వ్యక్తిగతంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆక్సిజన్ అందించడంతో వెంటిలేటర్ పై నుండి బయటకు వచ్చాం. మరికొన్ని రోజులు సహకారం అందిస్తే బలమైన ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని చంద్రబాబు పేర్కొన్నారు.